శునకాన్ని చూడగానే హడలి పారిపోతుంది సహజంగా పిల్లి కూన. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఆకలితో దరిచేరిన పిల్లి కూనకు అమ్మతనం చూపించి పాలు ఇచ్చి మమకారం చూపింది ఒక శునకం. ఇల్లందు పట్టణంలోని ఒక హోటల్ వద్ద సాయంత్రం చీకటి పడుతున్న సమయంలో అక్కడే పడుకొని ఉన్న ఓ శునకం వద్దకి ఒక పిల్లి కూన వచ్చింది. ఒకవైపు చలి వేస్తున్న ఆకలితో ఉన్న ఆ పిల్లి శునకం వద్దకి చేరడంతో జాతి వైరం మరచిన ఆ శునకం అమ్మతనం చూపి పిల్లికి అనువుగా పాలు ఇచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన స్థానికులు ఆశ్చర్యం చెందారు.